Hello everyone, welcome back to our channel life of V3. నేను మీ నవ్య. హాయ్ అండి. సో ఈ వ్లాగ్ అంతా children's day రోజు వేదాకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉంది స్కూల్లో. సో ఎలాంటి గెటప్ వేసాము అనే దానిపైన ఉంటుంది.
చెప్పు అందరికి.
Hi.
Happy Children's Day to all the children. Actually ఈరోజు వేద వాళ్ళ స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ పెడుతున్నారు పిల్లలకి. సో యాక్చువల్లీ నేను చాలా ప్లాన్ చేసుకున్నానండి, లైక్ నెహ్రూ గెటప్ వేద్దామని, నెహ్రూ గారిది, ఆర్ ఎల్స్ ఫార్మర్ గెటప్ వేయాలి అని చెప్పేసి. కానీ వేదాకి ఏంటి అంటే ఇప్పుడే కదా, లైక్ హీజ్ లైక్ 3.3. చాలామంది వేద ఏజ్ అడుగుతున్నారు, 3.3. సో ఎంతవరకు వీడు ఉంచుకుంటాడు అనేది నాకైతే ఒక డౌట్ ఉంది. అంటే లైక్ వాడికి కావాల్సినవి ఇచ్చినా ఉంచుకుంటావా నిజంగా? నువ్వేం గెటప్ వేసుకుంటావు ఈరోజు?
Idea. Idea.
ఏం గెటప్?
Idea.
సరే అది తినేసి హ్యాపీ children's day చెప్పు అందరికి, మీ ఫ్రెండ్స్ అందరికి.
Happy Children's Day.
తినేసి చెప్పాలి, అంతసేపు తినకూడదు. చాలామంది అడుగుతున్నారండి, లైక్ అంటే ఎలా తినిపిస్తున్నారు స్క్రీన్ లేకుండా అని. ఇలానే, కానీ చాలా టైం వరకు తింటాడు. ఇదేమి ఈజీ కాదు. నేనేమి స్క్రీన్ మాన్పించేసినంత మాత్రాన ఈజీగా తినిపించేయట్లేదు వేదాకి. చాలా చాలా టైం పడుతుంది, 1 అవర్ వరకు టైం పడుతుంది. So it's not a easy thing. Like అంటే అలా అలా అలవాటు అవుతుందండి. స్క్రీన్ మాన్పించేయండి, ఏదో ఒకటి చూపించండి. ఒక్కొక్కసారి అయితే నోట్లో పెట్టుకుని అలాగే ఉంటాడు 5 to 10 minutes వరకు, అసలు తిన్న కూడా తిండు. వేదా తిను నానా, తిను నానా, తిను నానా అంటూనే ఉండాలి వాడు వెనకాల. తిన్నావా? తిను నానా ప్లీజ్.
చిన్నగా చపాతీలా వేసి దానిలో ఆమ్లెట్ వేసి పెట్టానండి. లైక్ చపాతీ కూడా చాలా చిన్నగా, ఎందుకంటే వేద ఫుడ్ అనేది చాలా తక్కువ తింటాడు, దట్టు చాలా ఎక్కువ టైం తీసుకుని తింటాడు. ఆ ఫుడ్ దగ్గరే చాలా టైం పట్టేస్తూ ఉంటుంది వేదాకి స్కూల్కి వెళ్ళడానికి. బట్ ఆ రోజు ఆ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ వాడిని రెడీ చేయడం, స్కూల్కి టైం అయిపోవడం, సరిగా తినను కూడా తినలేదు, అండ్ సమ్ వామిటింగ్ సెన్సేషన్లా తెచ్చేసుకున్నాడు. సో కమింగ్ టు ఈ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్కి అయితే నార్మల్గా ఫ్యాన్సీ డ్రెస్ అంటే పిల్లలందరూ ఫ్రీడమ్ ఫైటర్స్ డ్రెస్సెస్ అని ఒక థీమ్ తీసుకుని, అంటే ఒక ట్రీ అని, ఒక ఫ్లవర్లా, ఒక రెయిన్ లాగా, వాటర్ సేవ్ వాటర్ అని ఇలా వస్తుంటారు కదండి. వేద ఏంటి అంటే ఎక్కువ మాలో పెద్దవాళ్ళని ఇమిటేట్ చేస్తుంటాడు. నన్నైనా, వాళ్ళ డాడీనైనా, మా మమ్మీనైనా, ఇలా పెద్దవాళ్ళని ఎవరిని చూసినా ఎక్కువ ఇమిటేట్ చేస్తాడు. సో వేద కూడా ఒక పెద్దోళ్ళ గెటప్ వేయాలి అంటే ఒక పెద్ద రైడ్ గెటప్లా వేద్దాము, చిన్నోడికైనా అది బాగుంటుందని నేను అలా ట్రై చేశాను.
ఏమిటి ఏంటి
వేదాకి ఫంక్షన్స్ వచ్చినా ఏదన్నా సెలబ్రేషన్స్ అయినా బట్టల దగ్గర ప్రాబ్లం ఏంటి అంటే ఈ కుర్తాలు ఇవి కొంచెం గుచ్చుకుంటాయి కదండి, వాళ్ళకి కొంచెం ఇచ్చింగ్ సెన్సేషన్ అలా వస్తుంది కదా. సో అస్సలు వద్దంటాడు అనమాట. కుర్తాస్ కానీ ఇలా గుచ్చుకునేవి కానీ అస్సలు వద్దంటాడు. సో ఇంకేదో ఒకటి చెప్పి మేనేజ్ చేసి ఇంక ఇదైతే అలా వద్దు అని అంటున్నాడని ఓకే లోపల టీ షర్ట్ వేసి వేస్తాను, ఇంకా అసలు గుచ్చుకోదు అని చెప్పి మళ్ళీ లోపల మెత్తగా ఉండే వైట్ టీ షర్ట్ వేసి పైన ఇది వేసాను అనమాట. పిల్లలకి ఎవరికైనా మ్యాక్సిమం అంతే కదండి, గుచ్చుకుంటే వేసుకోరు.
చూడు ఇప్పుడు అస్సలు గుచ్చుకోదు ఇంకా. లేదా హ్యాండ్ ఇలా పెట్టేసి వేస్తా. ఇంత వేసుకో. ఓ నానిమా చూడు ఎంత బాగుందో చూడు. ఇప్పుడు గుచ్చుకోదు చూసావా? గుచ్చుకుంటుందా?
లోపల అది పెట్టి వేసిన తర్వాత వాడు సాటిస్ఫై అయ్యాడండి. లైక్ ఇంకా అమ్మయ్య గుచ్చుకోవట్లేదు అన్నట్టు అనిపించింది వాడికి.
మా అమ్మ వేస్తున్నప్పుడు అన్నీ చూడాలి. మా అమ్మ ఏం వేస్తుంది నాకు, అబ్బా భలే ఉంది, నేను ఎలా ఎంత బాగున్నానో చూసుకోవాలి. అచ్చా ఇప్పుడు బాగుందా? ఇలా పట్టుకో, నేను అది పెడతాను హ్యాండ్స్ పై. అది కాదు, ఇది ఇది పట్టుకో, నేను హ్యాండ్స్ పైకి పెడతాను రాజా నీకు. సరే సరే సరే.
ఏ గెటప్ అయినా చాలా బాగా చేయించుకుంటాడండి. ఈవెన్ కాటన్ దాంతో పంచి కడతా అన్నా కూడా హ్యాపీగా కట్టించుకుంటాడు. బట్ కొంచెం గుచ్చుకునే బట్టలు ఇలా ఉన్న క్లోత్స్ వేసుకోవడానికి మాత్రం చాలా వర్రీ అయిపోతాడు, ఏడుస్తాడు వద్దు అన్నట్టు.
బాగుందా? బాగుందా?
ఇదిగో చూడు వేద ఏ ఏ ఏ
ఈ డ్రెస్ అయితే నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. అండ్ వేదాకైతే ఇది పర్ఫెక్ట్గా సెట్ అయింది, చాలా బాగుంది వేదాకి. లైక్ నాకు ఎప్పటి నుంచో ఉందన్నమాట, ఈవెన్ సంక్రాంతి టైం కానీ ఉగాది టైంకి కానీ వేద్దాము, లైక్ ఒక తెలుగుదనం కనిపించేలా ఆ టైప్లో ఒక కొంచెం పెద్ద తరహాలో ఉండేటట్టు వేద్దాము అన్నట్లు నాకు అనిపించింది. ఎందుకంటే అప్పుడు ఊరు అది వెళ్తాం కదా, అప్పుడు వేద్దాం అన్నట్లు. సో ఇప్పుడు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉంది కదా అని చెప్పి ఇంకా నేను ఇది వేసాను. ఇది నేను ఆర్డర్ చేసి ఒక 1 మంత్ అవుతుంది.
వెళ్దు కానీ ఇప్పుడు స్కూల్కే నువ్వు వెళ్ళలేదు రాజా. బాగుందా డ్రెస్?
ఇటు తిప్పు, ఇటు తిప్పు.
డాడీకి చూపించు.
వేదా ఇది?
డ్రెస్ వద్దు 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 అన్నాడు. వేసిన తర్వాత మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాడు. అండ్ మేము ఏం చెప్తుంటే అది చెప్తున్నాడు. నేనేమో సీరియస్గా పెద్దరాయుడు అని చెప్పు అంటే సేమ్ అలా చెప్తున్నాడు. వాళ్ళ డాడీకి నవ్వుతూ చెప్పకూడదు నాన్న, సీరియస్గా చెప్పాలి అంటే అవన్నీ చెప్తున్నాడు. సో ఏదైనా ఫస్ట్ ఏమైపోతుందా అని వద్దు అంటాడు, వేసిన తర్వాత మాత్రం చాలా హ్యాపీ అయిపోతాడండి. మేము నవ్వుతున్నామని వాడు చూడండి.
పూర్తిగా పెదరాయుడులోకి మారిన వేద చూడండి.
ఏదైనా ఇలా గెటప్ వేసుకున్నాడంటే, ఇప్పుడు అన్నాడు కదండి పెద్దరాయుడు నవ్వుతున్నాడు అని, అలాగా బ్యాట్ పట్టుకుని క్రికెట్ ఆడుతున్నాడు అంటే ధోని సిక్స్ కొడుతున్నాడు, లేకపోతే గద పట్టుకున్నాడు అంటే శ్రీ ఆంజనేయం జంప్ చేశాడు అంటే ఇంకా వాళ్ళల్లోకి మారిపోయినట్టు అనుకుంటాడు. అలాగా చేంజ్ అయిపోయి మొత్తం పూర్తిగా చంద్రముఖిమాగా మారిన గంగన్ చూడు అన్నట్టు అయిపోతాడు అనమాట. పూర్తిగా క్యారెక్టర్లో లీనమైపోతాడు. సో నాకు ఎక్కడో లెక్క అంటే ఇలా పెద్దరికానికి మీసం తక్కువ అనిపించి మళ్ళీ మా హస్బెండ్ మీసం పెడదామా అని అడిగితే సరే నేను పెడతాను అని చెప్పి ఆయన పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకైతే కొంచెం పర్ఫెక్ట్గా వస్తుంది కదా షేప్, అది ఐడియా ఉంటుంది. అండ్ మా హస్బెండ్కి ఎలాగో ఆర్ట్ వేయడం కొంచెం అది అలవాటు కదా అని చెప్పేసి ఇంక నేను ఆయనకి ఇచ్చేసాను. ఇది నేను నా ఐలైనర్ పెన్సిల్ ఉంటుందండి, ఫస్ట్ కాజల్ పెట్టడానికి ట్రై చేశాను కానీ మళ్ళీ బాగా స్మజ్ అయిపోయి లేకపోతే వాడు పామేసుకుంటాడు అని చెప్పేసి ఐలైనర్ పెన్సిల్ ఇచ్చాను. అదైతే ఒక్క షేడ్కే డార్క్ అవుతుంది అని చెప్పి, సో అది చాలా డార్క్గా వచ్చింది. అండ్ కొంచెం నాకు లిప్ పైకి వచ్చినట్టు అనిపించి మళ్ళీ నేను టిష్యూ పేపర్తో నీట్గా తుడుస్తున్నాను. అండ్ మళ్ళీ దాన్ని అంతా కూడా మేము మంచిగా చేసాము. సో మీసం కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. వేద ఏదన్నా పెడుతున్నప్పుడు కూడా చాలా కోఆపరేట్ చేస్తాడండి. అంటే బొట్టు పెట్టినా లేకపోతే నాన్న స్ట్రైట్గా ఉండు అన్నా కూడా అలానే ఉండి అన్నీ చేయించుకుంటాడు. సో దానివల్లే వాడు చెరిపేసుకోవడం లేకపోతే మాకేమన్నా ప్రాబ్లం అలా ఏం ఉండదన్నమాట. అండ్ మళ్ళీ అది స్మజ్ అయిపోకుండా లేకపోతే ఇంకా డార్క్గా కనిపించకుండా నేను కొంచెం పౌడర్ అప్లై చేస్తున్నాను అక్కడ మీసానికి. అండ్ కొంచెం నేను యాక్చువల్లీ అసలు పౌడర్ రాయనండి ఫేస్కి, ఓన్లీ లైక్ వేదాకి బాడీ లోషన్ ఒక్కటే. ఇక్కడ మీసం ఎక్కడ చెరిగిపోకుండా స్మజ్ అయిపోకుండా నేను కొంచెం పౌడర్ అప్లై చేస్తున్నాను. ఇన్ కేస్ చెరిగినా కూడా అంటే వాడి హ్యాండ్స్ వేసుకోకుండా అనమాట. అండ్ హ్యాండ్స్ వేసుకోవద్దు అని కూడా చెప్తున్నాను. సో ఆ మీసం దగ్గర రాశాను కాబట్టి కొంచెం అక్కడక్కడ ఫేస్కి కూడా అప్లై చేశాను. మీసం మీద అయితే అసలు చేయి పెట్టొద్దని చెప్పాను.
హ్యాండ్స్ అవన్నీ వేయకూడదు నాని, అలా ఉంచుకోవాలి.
చెప్పు.
చూడండి మధ్య అయిపోయింది
రైట్, ఇటు సైడ్ అటు సైడ్ ఎక్కువ అయిపోయింది, ఇటు సైడ్ తక్కువ అయిపోయింది పౌడర్.
ఏం చేసా?
ఇలా వీడిని రెడీ చేస్తుంటే నాకైతే చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయండి. లైక్ ఏదన్నా యాన్యువల్ డే ఉంది, లేకపోతే స్కూల్లో ఏదన్నా ఫంక్షన్ ఉంది అంటే మా మమ్మీ రెడీ చేయడం అది గుర్తొచ్చేది. అప్పుడు ఫాదర్స్ ఎక్కువ వాళ్ళ వాళ్ళ వర్క్లో అది బిజీగా ఉండేవారు కదా. ఇప్పుడంటే ఫాదర్స్ కూడా kids కి చాలా సపోర్ట్ చేయడం ఇలా చేస్తున్నారు. అండ్ మా హస్బెండ్ అయితే లైక్ వేదాకి ఇలా ఈవెంట్స్ ఏమైనా ఉన్నప్పుడు ఇలా చేద్దాము అంటే ప్రతి దానిలో కూడా like he'll help me, like he'll support me. So ఈయన కూడా అన్నీ చేస్తారన్నమాట. సో నాకైతే ఆ రోజులు గుర్తొచ్చాయి, చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మనం రెడీ చేయించుకునేవాళ్ళం, ఇప్పుడు మా kids కి రెడీ చేస్తున్నాం అన్నట్టు.
బాయ్ వేదా,
Bye.
చిట్టికి బాయ్ చెప్పు.
Bye.
Bye.
Veda getup మీకు ఎలా అనిపించింది ఒక కామెంట్ చేయండి. అండ్ వేదాకి ఇది ఎలా సూట్ అయిందా లేదా అనేది కూడా చెప్పండి. సో మాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ వాడిని మళ్ళీ కింద చైర్లో కూర్చోబెట్టి కొన్ని పిక్స్ తీసాము. ఆ పిక్స్ తీసినప్పుడు కూడా ఎలా కావాలి అని చెప్తే అలానే మాట విని చేస్తాడనమాట. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత స్కూల్లో అయితే డ్రాప్ చేసి వచ్చాము.
వేదా బాయ్. వేదా వెళ్ళు స్కూల్కి.
ఇలా వేద స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు కొన్ని యాక్టివిటీస్ కండక్ట్ చేశారండి. లైక్ ఈవిడైతే వేద వాళ్ళ మేడం అనమాట. సో మమతా మేడం మమతా మేడం అని చెప్తూ ఉంటాడు ఎప్పుడు. అండ్ వీళ్ళు ఏం యాక్టివిటీస్ కండక్ట్ చేశారంటే ఆర్ఫనేజ్ వాళ్ళకి కొన్ని క్లోత్స్ ఆర్గనైజ్ చేయడం, దానివల్ల కిడ్స్లో షేరింగ్ వస్తుందని, సో వాళ్ళకి తెలియాలి ఆ షేరింగ్ అనేది తెలియాలి. అండ్ ఇలా ప్లాంటింగ్ చేయించడం. సో ఈ ప్లాంటింగ్ చేయించడం వల్ల ఎన్విరాన్మెంట్ పైన ఒక అవగాహన వస్తుందని చెప్పి అది కండక్ట్ చేశారు. అండ్ ఇలా ఈ కాస్ట్యూమ్ వేసుకొని ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఎందుకు చేశారు అంటే వీళ్ళలో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెవలప్ అవ్వాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంక్రీజ్ అవ్వాలి అని చెప్పేసి మేడం ఇలా ఎవ్రీ చిల్డ్రన్స్ డేకి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఈవెంట్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటారు. సో లాస్ట్ ఇయర్ అయితే పేరెంట్స్తో గ్రీటింగ్ కార్డ్ చేయించి వీళ్ళతో పంపించడం అలా అన్నమాట. సో ఇది వరకు అయితే లైక్ చాక్లెట్ మేకింగ్ చేయించారంట. సో అది పిల్లలతో పంపించి వేరే వాళ్ళకి షేర్ చేయించడం. సో నేను లాస్ట్ ఇయర్ నుంచే కదా వేద ప్లే గ్రూప్ నుంచే స్టార్ట్ అయ్యాను కాబట్టి నాకు లాస్ట్ ఇయర్ యాక్టివిటీ ఒకటి తెలుసు. సో ఇలాంటివి యాక్టివిటీస్ అంటే ఇలా సోషల్ యాక్టివిటీస్ కూడా చిల్డ్రన్తో చేయించడం వల్ల చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఆ సోషల్ పైన ఆ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది కదండి. సో వీళ్ళకి కూడా లైక్ ఆ ఎన్విరాన్మెంట్ పైన కానీ అలా షేరింగ్ కానీ ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంక్రీజ్ అవ్వడం, తర్వాత ఇన్ ఫ్యూచర్లో కూడా స్టేజ్ ఫియర్స్ లేకపోవడం, వాళ్ళు స్ట్రాంగ్గా మాట్లాడడం కానీ, అంటే నలుగురు ఉన్నా కూడా భయపడకుండా ఏ ఫియర్ లేకుండా మాట్లాడాలి, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంక్రీజ్ అవ్వాలి, అది బిల్డ్ అవ్వాలి అనే దానిపైన ఇవన్నీ చేశారు. సో నేను కూడా అందుకే వేదాతో అది చిన్నదైనా పెద్దదైనా దేనిలో అయినా పార్టిసిపేట్ చేస్తాను, తనకి అన్నీ తెలియాలి అన్నట్టు. ఇంకా స్కూల్ అయిపోయిన తర్వాత వేదాన్ని అయితే పికప్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చేసాను. సో ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మీ మేడం వాళ్ళు ఏమన్నారు అని అడుగుతుంటే నాకు వాళ్ళు ఏమన్నారో చెప్తున్నాడు అనమాట.
అది ఏమన్నారు మేడం?
బాగున్నావా?
బాగున్నావు అన్నారా? ఏమన్నారు అన్నారా?
బాగున్నావు.
ఏమిచ్చారు నాని?
Crayon.
Crayons ఎవరిచ్చారమ్మా?
Teacher.
ఏ టీచరా?
Mama the teacher.
Mamata teacher ఇచ్చారా క్రయాన్స్ నీకు? ఎందుకు, children's day అనా? ఇంకేమిచ్చారు నాని? ఇటు చూడు, ఇటు చూడు రాజా కన్నయ్య.
I teacher.
ఎల్లోది ఇచ్చారా? ఇంకా బ్యాగ్లో ఏమున్నాయి చూడు నాన్న, చూపించు మమ్మకి.
Chocolate.
ఏమిచ్చారు నాన్న ఇంకా?
Chocolate.
చాక్లెటా? మీ స్కూల్లో చాక్లెట్స్ ఇవ్వరు కదా.
ఇచ్చారు.
ఏం చాక్లెట్ నాన్న? చాక్లెట్ కాదు నాన్న, అది చిక్కీ.
చిక్కీ ఏంటది?
Open చేయి.
ఓపెన్ చేయనా? ఏంటిది చెప్పు?
Chicky.
Chikki. This is not chocolate Veda, this is chikki.
Veda.
ఇంకా ఏమి ఇచ్చారు నానా?
ఎవరిచ్చారమ్మా?
ఇంకా ఏమి ఇచ్చారు నానా?
Biscuit.
ఎవరిచ్చారమ్మా Crayons?
Biscuit.
Crayons ఎవరిచ్చారే?
Teacher.
Biscuits టీచరే ఇచ్చారా?
Okay. Teacher.
ఏమేమి ఇచ్చారమ్మా నీకు స్కూల్లో? చూపించు వన్ బై వన్.
Crayon.
ఇంకా?
Chicky.
Very good. ఇంకా
Biscuit.
హ్యాపీయా నాన్న?
Happy.
ఇటు చూడు కన్నయ్య, లుక్ here. నేను తీస్తాను, నేను తీస్తాను, నేను తీస్తా, అలా లాక్కూడదు. హ్యాపీయా?
Happy.
మరి నువ్వు వాక్ చేసావా? ర్యాంప్ వాక్ చేసావా?
Import teacher.
ఎవరు చేయించారు నాన్న నిన్ను? బిజీ బిజీ అయిపోయాడు ఇంకా క్రయాన్స్తో. చేంజ్ చేసుకున్నావా?
Getup change చేసుకున్నా.
ఇప్పుడు మీసం కూడా తీసేద్దాం, ఓకేనా? వేదా, మీ ఫ్రెండ్స్ నీ గెటప్ చూసి ఏమన్నారు?
ఏ సూపర్.
అన్నారా? ఎవరన్నారమ్మా నిన్ను?
ఆ గెటప్ వేసుకుని పైకి వెళ్ళాను.
పైకి వెళ్ళావా? ఓకే, నడిచావా? ర్యాంప్ వాక్ చేసావా? ఇటు చూడు, నీ గెటప్ నేమేంటి?
అండ్ వాక్ చేసి లోపలికి వెళ్ళా.
నువ్వే అవునా, నువ్వేం గెటప్ వేసుకున్నావు చెప్పాలి. నువ్వేం గెటప్ వేసుకున్నావు మార్నింగ్? వేదా లుక్ here, ఏం గెటప్ వేసుకున్నావు?
Audio getup.
Peddarayudu.
Enjoy.
ఏం గెటప్?
Enjoy getup.
ఎలా అన్నావు?
Enjoy.
So అలా వేదాకి children's day సెలబ్రేషన్స్లో అయితే ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో ఈ డ్రెస్ వేసి అలా ఒక పెద్దరాయిలా పంపించాను. నాకైతే చాలా నచ్చింది. అంటే ఇంకా పెద్ద ఏజ్లో వేయడం కంటే ఇప్పుడు వేస్తే కొంచెం క్యూట్ ఉంటారు కదా. సో తర్వాత తర్వాత ఎలాగో డాక్టర్స్, లాయర్స్, పోలీసులు ఇలాంటివి వేసుకుంటూనే ఉంటారు. సో అందుకని నేను ఈ గెటప్ వేయేద్దాము అని అనుకున్నాను. ఇంక ఇదైతే కొంచెం ఉంచుకుంటాడు, మిగిలినవన్నీ ఎక్కడ పీకేస్తాడా అనే భయంతో. మీకు ఇది ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి అండ్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే వీడియోస్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ మీ ముందుకు తీసుకొస్తాను. So see you next video. Until then bye.
వీడియోని లైక్ చేయండి. ప్లీజ్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి.